హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే మిల్ మేకర్తోనైతే మిల్ మేకర్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మనం చాలా తొందరగా చేసి ఇలా బాక్స్ కట్టేయచ్చండి పిల్లలకైతే. దానికోసం ఇక్కడ మిల్ మేకర్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని వాటర్ మొత్తం వంపేసుకొని తర్వాత దీంట్లో గోరువెచ్చని వాటర్ పోసుకోవాలండి. ఇలా పోసుకొని ఒక్క 5 నిమిషాల పట్టుకు నానబెట్టుకోవాలి. వాటర్ పోసేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు నానాక చూసుకుందామండి. ఎక్కువసేపు నానాల్సిన అవసరం కూడా లేదు, మనం గోరువెచ్చని వాటర్ పోసుకున్నాం కాబట్టి తొందరగా నానిపోతాయి. ఇలా నానాక ఇందులో నుంచి మిల్ మేకర్ని వాటర్ పిండేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు తినేటప్పుడు ఇది చికెన్ రైస్ లాగా అనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వాటర్ మొత్తం పిండేసుకొని మిక్సీలో వేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో కొద్దిగా సాజీరా, కొంచెం జీలకర్ర, ఒక 2 దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా దోరగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాము. టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే మీరైతే ఈ రెసిపీని ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇది కొంచెం వేగాక దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, మనం రైస్ ఎంత వేసుకుంటామో దానికి తగినంత సాల్ట్, తర్వాత ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. అందుకే అంటున్నానండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే ఈజీగా ప్రిపేర్ చేసి కట్టేయచ్చు అనమాట. ఇదంతా ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని మిల్ మేకర్ అనేది కాసేపు మగ్గించేసుకుందాము. మనకి తొందరగా మగ్గిపోతుంది, మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి, గ్రైండ్ చేసి వేసుకున్నాం కదండి, తొందరగా ఫాస్ట్గా మగ్గిపోతుంది మిల్ మేకర్ కూడా. ఇక్కడ చక్క మిల్ మేకర్ ఫ్రై అయిపోయి చక్క బాగా మగ్గిపోయింది. ఇది ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మిల్ మేకర్ అంతా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అంతా బాగా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఒక్క 2 నిమిషాల తర్వాత చూసుకుందామండి. చూసారు కదా, చాలా సింపుల్గా మిల్ మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంక ఇప్పుడు ఇదంతా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే మిల్ మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి మిల్ మేకర్ రైస్, చాలా చాలా టేస్టీగా ఉందండి. Thank you for watching friends. Bye bye.